Audio Jungle.
డాక్టర్గా వచ్చేసి రాజకీయంలో తిరగకుండా వచ్చేసి నీకు ఓడిపోవడం నీకు జరిగిందంటే ఎంత ఈ నాగర్ కర్నూలు కాన్స్టిట్యున్సీ ప్రజలు నీ మీద ఎంత వ్యతిరేకత ఉండేనో నిరూపించు. నువ్వు ఎమ్మెల్యే ఉన్నాడా అని వాళ్ళ కార్యకర్తలు చెప్తే లేడు అని వాళ్ళ చప్పట్లు కొట్టుకుంటే కాదు. ఇక్కడ కూచుకుల్ల ఫ్యామిలీ దామోదరి కానివ్వండి, వాళ్ళ కొడుకు కానివ్వండి, ఏదైనా మచ్చ రాని విధంగా ఇక్కడ పరిపాలన జరిగింది. జిల్లా పరిషత్ చైర్మన్గా ఉన్నప్పుడు కానివ్వండి, ఎమ్మెల్సీగా రెండోసారి కూడా కానివ్వండి, ఏ రోజు కూడా ప్రజల కోసం, ప్రజలకు ఏ సదుపాయాలు కావాలి, ఎడ్యుకేషన్ సదుపాయం కావాలా, మెడికల్ సదుపాయం కావాలా, బీద వాళ్ళు దానికి వెళ్ళి డెవలప్ కావాలంటే ఆ ఆ కార్యక్రమాలు ఆ ఫ్యామిలీ చేయడం జరిగింది. ఒకసారి నువ్వు కళ్ళు తెరుచుకో, ఒక ఐ హాస్పిటల్ కానివ్వండి, ఒక తాడులో సొంతంగా పైసలు పెట్టి భూమి కానివ్వండి, సబ్స్టేషన్ల భూములు కానివ్వండి కానివ్వండి, ఈ కాన్స్టిట్యున్సీలో వాళ్ళు చాలా చాలా ఉండాలనుకుంటే వాళ్ళు ఈరోజు కోట్ల కాదు వందల కోట్ల రూపాయలు ఉండే ఉండేటివి వాళ్ళకు. ఈ కాన్స్టిట్యున్సీలో వారు రాజకీయం చేసారు. రాజకీయంగానే మనం వాళ్ళకి హెల్ప్ చేయాలనే ఆలోచన తప్పితే వేరే రకంగా ఇక్కడ లేదు. నువ్వు మాట్లాడింది నీకు ప్రజలందరూ చూస్తున్నారు. రేపు ముందు ముందు జాగ్రత్త బిడ్డ, ఈ కాంగ్రెస్ కార్యకర్తలు మళ్ళీ నీకు రౌండ్ చేసేసి తన్నే కార్యక్రమం ఉంటుంది. మళ్ళీ నువ్వు ఒకసారి ఈ విధంగా మాట్లాడితే సహించేది లేదు. మర్రి జనార్దన్ రెడ్డికి సభాముఖంగా హెచ్చరిస్తున్నాను. జై కాంగ్రెస్. అలా.
పద్ధతి గల నాయకుడు కానీ మమ్మల్ని అనడం తప్పు. ఇప్పుడే అభిమాన అన్నట్టు నీవు మోసాలకు మా తూడుకుర్తిని ఎంచుకున్నావు. తూడుకుర్తిలో నిన్ననే సామాజిక మాధ్యమాల్లో చూసిర్రు, ఎందుకు వచ్చింది ఆమె, ఏం మాట్లాడించినావు అనేది. ఆ గ్రామంలో పోయి నువ్వు చర్చ చేయి, ఆ గ్రామంలో మా నాయకుని యొక్క చరిత్ర తెలుస్తుంది. నేరెళ్ళ పెళ్లి పోదాం, అక్కడ నీ చరిత్ర చూపిస్తాం మేము మీకు. దయచేసి ఇప్పుడే అభిమాన్ అన్నట్టు అంటున్నాడు, నువ్వు యూరియా అంటే యూరియా వాస్తవంగా దేశవ్యాప్తంగా ఉంది, ఆ యూరియా సమస్య మీద మాట్లాడు. నువ్వు సిబిఐ అన్నావు, సిబిఐ గురించి నీ పార్టీ మీద నీ కవితనే చెప్తుంది ఏందనేది, ఆ చరిత్ర ఏందనేది మీ యొక్క పార్టీ సభ్యురాలే చెప్పింది. ఇంకా దాని గురించి నీకెందుకు ఇక్కడ చర్చ? యూరియా ఉంటే వాస్తవంగా ఉంది, పొరపాటు దేశవ్యాప్తంగా ఉంది, ఇక్కడ ఉంటే దాని మీద నువ్వు బీజేపీ మీద కొట్లాడు. నీవు వచ్చింది ఎందుకు మతి భ్రమించి ఎమ్మెల్యేని ఎమ్మెల్సీని మాట్లాడము? ఈరోజు ఈ పద్దెనిమిది నెలల్లో నీ పదేళ్లలో ఉన్న డెవలప్మెంట్ ఎక్కడ చర్చకు వస్తావరా? అంబేద్కర్ చౌరస్తాకు వస్తావా, లేదా నీ నేరేళ్ళ పెళ్లికి రమ్మంటావా?
ఆలోచించి మాట్లాడు. దాంతోపాటు ఇంకోటి, యూరియా చెప్పు అన్నావు. బిడ్డ చెప్తున్నాం, చెప్పు చూపించడం కానీ చెప్పుతో ఏం పని చేయాలో చేపిస్తాం మేము ఇంకోసారి ఈ విధంగా మాట్లాడితే. దయచేసి ఈ యొక్క మా యొక్క నాయకుల యొక్క మంచి నాయకత్వం వహిస్తూ నాగర్కర్నూలు నియోజకవర్గం ఇంకా మర్చిపోయిన సారు, నువ్వు ఇసుక దందాలు చేపించిన ఈ కార్యకర్తలతోని ఈరోజు మన ఇసుక అనేది నాగర్ కర్నూలులో ప్రతి ఇంటి మా దామోదర్ రెడ్డి గారు, మా ఎమ్మెల్యే గారు ఈ విధంగా చేసిన ఈరోజు నాలుగు వేలకి ఇసుక పంపించిన ఘనత ఈరోజు మా యొక్క ఎమ్మెల్యే ఎమ్మెల్సీది. నీవన్నీ కబ్జాలు పెట్టుకొని నీవన్నీ మోసాలు చేసుకుంటా మమ్ములను మా నాయకులను అనడము తప్పు. ఇంకోసారి ఈ విధంగా చెప్తే తప్పకుండా బుద్ధి చెప్తాం, గ్రామాల్లో తిరగకుండా కాంగ్రెస్ కార్యకర్తలను చెప్తూ మరీ రిపీట్ కావద్దని మరొకసారి మర్రి జనార్దన్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం.
మాట్లాడుతున్నా. ఎందుకనంటే ఇంకొకటి ఉంది, నేను ఎమ్మెల్సీని, నాకు మొత్తం పద్నాలుగు నియోజకవర్గాల్లో నాకు రైట్ ఉంది. నేను ఏ విధంగానైనా తిరగవచ్చు, నాకు నేను చేయొచ్చు, అధికారం చేయొచ్చు, ప్రభుత్వాన్ని నిలదీయొచ్చు, ప్రభుత్వాన్ని గొప్ప చేయొచ్చు. వాంటెడ్గా నాకేం లేదు. అది కూడా పరిజ్ఞానం లేకపోతే ఎట్లా? నేను ఎదుర్కొంటున్నాడు అంటే వాడెవడు నన్ను అడిగటానికి? నలభై ఐదు ఏళ్ళ నుంచి ఇక్కడే నాగర్కర్నూలు రాజకీయం మీద నాకు తెలుసు, ఏ ఊరు ఎవరు ఏంటిదనే తెలుసు. ఒక్కటే ఇష్యూ ఏంటంటే ఎదుటి వారిని ఎప్పుడు కూడా ఇన్సల్ట్ చేయకుండా అపహాస్యం చేయకుండా ఉండాలనేది నా యొక్క అదే సూచన. ఇంకోసారి చేస్తే ఇంతకు నాలుగు గంటలు నా దగ్గర మెటీరియల్ ఉంది, బయట పెట్టడానికి సిద్ధంగా ఉంది. మీరు మీ ఎమ్మెల్యే ఏం మాట్లాడుకుని మాట్లాడుకోండి, మరి రాజకీయంగా ఏం మాట్లాడుకుని మాట్లాడుకోండి. ఏ డెవలప్మెంట్ కావాలన్నా చేసినందుకు సిద్ధంగా ఉన్నాం. నాగర్కర్నూలు నువ్వు డెవలప్మెంట్గా వస్తుంటే దాన్ని అడ్డం పడితే ఎట్లా? ఆఖరి జిల్లా పరిషత్ గ్రౌండ్ను హైదరాబాద్ తీసుకొచ్చి అగ్రిమెంట్ చేయించినావు రెండు ఎకరాలకు. పదకొండు మంది కర్నూలు ఉంటే పార్ట్నర్స్ ఉంటే కర్నూలు పదకొండు మందికి లక్ష లక్ష రూపాయలు ఇచ్చి అగ్రిమెంట్ చేయించాడు. ఇది ఎక్కడిది? మాలు కట్టుకుంటారట. క్యాంటీన్ పెట్టిండు, వారానికి ఒక రోజు పనిచేస్తుంది, దానికి మూడు మూడు వేలు ఐదు వేలు నెలకి కిరాయి ఇయ్యారు, ఒక రూపాయి ఇయ్యరు, పర్మిషన్ లేదు. పీకేపీ అనుకున్నాం, కానీ పీకేస్తే అనవసరంగా మళ్ళీ వానికి గెటాన్ అవుతుంది, ఎందుకు లేని అనుకుంటున్నాం. వీళ్ళు పెట్టరు, వాళ్ళని పెట్టనీయరని ప్రచారం చేసుకునే అవకాశం వస్తుంది. ఎక్కడ కుదిరితే అక్కడ కొల్లగొట్టు తప్ప వేరే ఆలోచనే లేదు. ఓ మటన్ ఇంటిగ్రేటెడ్ మార్కెట్ అని కట్టిండు, అది శాంక్షన్ లేదు. మళ్ళీ కింద మటన్ మార్కెట్ కట్టిండు, దానికి సరిగ్గా లేదు. ఏంటిది? మంచిగా.